నమస్తే. చంద్రగ్రహణం, rahu grasta chandra grahanam కుంభరాశిలో ఏర్పడుతోంది కాబట్టి ఆ కుంభరాశిలో ఏర్పడుతున్న చంద్రగ్రహణం ఏ టైమింగ్స్లో ఏర్పడుతుంది అని అంటే కనుక సెప్టెంబర్ ఏడో తారీఖు రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు యాభై ఐదు నిమిషాలకి, యాభై ఆరు నిమిషాలకి వన్ మినిట్ అటు ఇటు as per the scientific reports అక్కడ మొదలయ్యి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు, ఒంటి గంట ఇరవై నాలుగు ఇరవై ఆరు ఆ త్రీ మినిట్స్లో వదిలేస్తుంది. అయితే ఈ గ్రహణ ప్రభావం అయితే మనకి ఈసారి ఉండబోతోంది కాబట్టి ఎలాగో రాత్రి అంతా అయిపోయాకే ఆల్మోస్ట్ మన జనరల్ బిజీ లైఫ్ స్టైల్ అయిపోయిన తర్వాతే అవుతుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది అంటూ ఏం లేదు. ఏ రాశుల వారికి జనరల్గా మంచి జరగబోతోంది అని అంటే కనుక ఆస్ట్రలాజికల్గా చెప్పుకోవాలంటే మూడు ఆరు పది పదకొండు థర్డ్ సిక్స్త్ టెన్త్ హౌసెస్లో, అంటే గ్రహణం ఏర్పడుతున్న ఇంటి నుంచి మూడు ఆరు పది పదకొండు రాసుల వారికి వీళ్ళకి ఆ రాసుల నుంచి గ్రహణం ఏర్పడుతున్న రాశి వరకు వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఆ మూడు ఆరు పది పదకొండు ఏంటంటే, అంటే ఏ రాశి నుంచి చూస్తే మూడో ఇంట్లో గ్రహణం ఏర్పడుతుంది, ఏ రాశి నుంచి చూస్తే అది ఆరు అవుతుంది, ఏ రాశి నుంచి చూస్తే పది అవుతుంది, ఏ రాశి నుంచి చూస్తే పదకొండు అవుతుంది. అట్లా చూసుకుంటాం. అలా కనుక చూసుకుంటే ఫస్ట్ మొట్టమొదట థర్డ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే ధనుర్రాశి. ధనుర్రాశి వారికి అద్భుతంగా ఉండబోతోంది ఈ గ్రహణ ప్రభావం అనేది. జనరల్గా గ్రహణ ప్రభావాలు అనేవి three months to six months, అంటే మూడు నెలల నుండి ఆరు నెలల వరకు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయని చెప్తాం. ఆ థర్డ్ మంత్ నుంచి థర్డ్ మంత్ వరకు, థర్డ్ మంత్ నుంచి సిక్స్త్ మంత్ వరకు కూడా చాలా చాలా బ్యూటిఫుల్ మంచి రిజల్ట్స్ ఇస్తాయి. అంటే ఒకవేళ మంచి రిజల్ట్స్ అయితే అటు మధ్యస్థ రిజల్ట్స్, అటు అధమ రిజల్ట్స్ అయితే అట్లా అట్లాగే ఉంటాయి అనేది కూడా చెప్తాం. ఈ థర్డ్ హౌస్ ధనుర్రాశి అంటే ధనుర్ ధనసు నుంచి కుంభం మూడోది అవుతుంది కదా, ధనసు మకర కుంభం. సో కాబట్టి ఈ ధనుర్రాశి వాళ్ళకి ఏ రకంగా ప్రభావితంగా ఉండబోతోంది అంటే ముందు పరాక్రమ భావం, అంటే స్కిల్ సెట్, ధైర్య సాహసాలు, స్కిల్ సెట్, కమ్యూనికేషన్, సిబ్లింగ్స్, తోబుట్టువులు, వీళ్ళ మూలాన కలిసి రావడం, కమ్యూనికేషన్ బాగా పెరగడం, చాలా చక్కగా మాట్లాడగలగడం, లేకపోతే ధైర్య సాహసాల్లో బాగా ఉత్తేజంగా ఉండడం, వీరు ఏమనుకుంటే అది చెప్తారు అనే ఆ ప్రభావం వీళ్ళ మీద ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అండ్ కొత్త స్కిల్ సెట్స్ వీళ్ళు బాగా నేర్చుకుని ముందుకు వెళ్తారని కూడా చెప్పుకోవచ్చు. కమ్యూనికేషన్ పరంగా బాగుంటుంది, అప్గ్రేడేషన్ బాగుంటుంది, స్కిల్స్ అండ్ సర్టిఫికేషన్స్, విద్యా బుద్ధులు ఇవన్నీ కూడా వీళ్ళు ఏమన్నా పెంచుకోదలుచుకుంటే కూడా అవన్నీ కూడా చాలా చక్కగా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసి పెంచుకోవచ్చు, అప్గ్రేడేషన్ చేసుకోవచ్చు. వీళ్ళ అంటే వీళ్ళ లైఫ్ స్టైల్ని, వీళ్ళ జీవితాన్ని ఇంకా ఉద్ధరించుకునే స్టేజ్లోకి తీసుకెళ్లాలన్నా కూడా చక్కగా తీసుకెళ్ళచ్చు. సిబ్లింగ్స్ యొక్క సపోర్ట్ కూడా వీళ్ళకి చాలా చాలా బాగుంటుంది. సిబ్లింగ్స్ యొక్క సపోర్ట్ మళ్ళీ ఆ సిబ్లింగ్స్ కూడా ఇంకా చక్కగా చెప్పుకోవాలి అని అంటే ఇంకా డీప్గా వెళ్ళాలి సబ్జెక్ట్లోకి అని అంటే ఆ సిబ్లింగ్స్లో కూడా ఎవరైనా చంద్ర నక్షత్రం కానీ చంద్రుడు బాగా భాగ్యస్థానంలో ఉన్న సిబ్లింగ్స్ కానీ ఉన్నట్లయితే వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళ అన్నదమ్ములు ధనురాశి వాళ్ళైతే, హిందీలో ఒక సామెత ఉంది, ఎప్పుడు చెప్తూ ఉంటా కదా, సోనే పే సుహాగా అని, అలా అయిపోతుంది అనమాట వీళ్ళది ధనుసు వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఆరో రాశి కనుక చెప్పుకున్నట్లయితే కన్యా రాశి అవుతుంది. కన్య నుంచి కుంభం ఆరు అవుతుంది కాబట్టి, ఆరో స్థానం అవుతుంది కాబట్టి కన్యా రాశి వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుంది. కన్యా రాశి వాళ్ళకి ఏ రకంగా బాగుంటుంది అని అంటే వీళ్ళకి రుణ రోగ శత్రు బాధల నుండి విముక్తి కలుగుతుంది. అంటే వీళ్ళకి దీర్ఘకాలిక వ్యాధులు కానీ, మళ్ళీ మళ్ళీ రెపిటేటివ్ వ్యాధులు కానీ, రెపిటేటివ్ డిసీజెస్ కానీ, రెపిటేటివ్ హెల్త్ ఎయిల్మెంట్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే వీళ్ళు వాటి నుంచి ఖచ్చితంగా బయటికి రావడం అనేది జరుగుతుంది. రుణాలు తర్వాత శత్రు బాధలు కనుక ఏమన్నా ఉన్నా కూడా వీళ్ళ కంప్లీట్గా అవన్నీ కూడా సాల్వ్ అయిపోవడం జరుగుతుంది. పదవ రాశి వచ్చేసేసరికి వృషభ రాశి అవుతుంది. వృషభం వాళ్ళకి employment related, skills related, business related, career related, contracts pending ఏమైనా కాంట్రాక్ట్స్ డీల్స్ ఏమైనా పెండింగ్ ఉన్నా సరే అవన్నీ కూడా చూమంతర్ అయిపోతాయి. అంటే ఏమన్నా నాంచి నాంచి ముందుకెళ్తుంటే అవన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి. జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి వస్తాయి. మేము కొత్తవి అప్లై చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. మారచ్చా? మారచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఒకసారి జన్మ జాతకాలు కూడా చూపించుకోండి. కరెక్ట్ టైమింగ్స్ అనేవి ఆ టైంలో అవే గ్రహాలు వచ్చేటట్టు డేట్స్ చెప్తాం కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ టైంలో చేసుకుంటే బాగుంటుంది. కానీ ముందంజగా ఉద్యోగాలు మానేసి కూర్చోవద్దు. మా ఫాదర్ ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు నాకు, a bird in hand is worth two in a bush అని. పొరపాటును కూడా ఉన్నది పీక్కోకండి. పీక్కోకుండా ముందు అంటే లేమన్ లాంగ్వేజ్లో చెప్పేశాను, ఉన్నది పీకేసుకుని ఆ ఉద్యోగాన్ని పక్కకు వెళ్ళిపోయి ఇంకేదో కొత్తది వచ్చేస్తుంది, ఇంకేదో మాకు కలిసి వచ్చేసింది, కొండ ఊడి నెత్తి మీద పడిపోతుందిట అని వద్దు. Eighty percent is astrology for sure, twenty percent is always human effort. So కాబట్టి మీ హ్యూమన్ ఎఫర్ట్స్తో మీరు చేసి మీ ఉద్యోగం సంపాదించుకుని ఆ తర్వాత ఉన్నది రిజైన్ చేసి అప్పుడు ముందుకు వెళ్ళండి. లేమన్ లాంగ్వేజ్లో చెప్పేశాను. పదకొండో రాశి ఖచ్చితంగా వీళ్ళకి ఆఖరి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళకి కూడా అద్భుతంగా ఉంటుంది. Social connections, friend circle, improvement in communication, improvement in friend circle, ఎవరైనా జీవిత భాగస్వామితో కాస్త ఏర్పడుతుంది కమ్యూనికేషను, అదంతా మేము చేసుకుంటున్నాము ఇటీవల అని అనుకుంటే అవన్నీ కూడా ముందుకు వెళ్ళిపోయి సంపూర్ణంగా మీకు యోగ్యవంతులైన జీవిత భాగస్వాములు మీకు రావడం కూడా జరుగుతుంది. ఫ్రెండ్ సర్కిల్, సోషల్ అన్ని విధాలా బాగుంటుందండి. భాగ్యస్థానం కొనుగోలు చేయడం కానివ్వండి, ప్రాపర్టీ కానివ్వండి, కమ్యూనికేషన్ కానివ్వండి, సోషల్ సర్కిల్, ఫ్రెండ్ సర్కిల్, ఫంక్షన్లు అటెండ్ అవ్వడం, name it and have it. మేషరాశి వాళ్ళకి అంతా అంతా చాలా చక్కగా బాగుంటుంది. సో ఈ నాలుగు రాశి వాళ్ళు కూడా సంతోషంగా ఈ ఆరు నెలలు కూడా సద్వినియోగం చేసుకుంటారని మనసారా ఆశిస్తూ శుభం భూయాత్.